guruvaram కాబట్టి ఈ రోజున గురువు ఎలా ఉండాలి, మరి శిష్యులు ఎలా ఉండాలో తెలుసుకుందాము. గురువు అంటే మట్టిని కూడా బంగారంగా మార్చే శక్తి గురువుకు ఉంది. జీవితంలో guruvuvisistatha ఏమిటో తెలుసుకుంటే మన సంప్రదాయంలో గురువుకు అత్యుత్తమ స్థానం ఉంది. గురు బ్రహ్మ గురుర్విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురువుకు అత్యున్నత స్థానాన్ని ఇచ్చారు. ప్రతి వ్యక్తికి జీవితంలో ఖచ్చితంగా ఏదో రూపంలో గురువు అవసరమవుతారు. మనిషిలో అజ్ఞానము అనే చీకటి నుంచి జ్ఞానము అనే వెలుగులోనికి తీసుకురాగల వ్యక్తే గురువు. సత్యము అసత్యము మధ్య తేడాను గుర్తించడము నేర్పే గురువు. అందుకనే గురువు గోవిందుడితో సమానము అని చెబుతూ ఉంటారు పెద్దలు. గురువు లేకుండా శిష్యుడు జ్ఞానం పొందడము అసాధ్యం అంటారు. కనుక మనిషి జీవితానికి సంబంధించిన జ్ఞానము గురువు ద్వారానే లభిస్తుంది. అయితే కొన్నిసార్లు కొంతమందికి అలాంటి గురువులు చాలా తేలికగా దొరుకుతారు. కొందరికి దురదృష్టవశాత్తు చాలా కాలం వెతికినా కూడా గురువు దొరకరు. అటువంటి పరిస్థితుల్లో జీవితంలో తప్పు ఒప్పుల గురించి చెప్పి భగవంతుడు గురించి జ్ఞానాన్ని అందించే నిజమైన గురువు గుణాలు ఏమిటి అని ప్రశ్న తలెత్తుతుంది. కనుక మన సంప్రదాయంలో గురువునకు అత్యుత్తమ స్థానం ఉంది. గురు బ్రహ్మ విష్ణువు గురుదేవో మహేశ్వర అంటే ముగ్గురు మూర్తులు కూడా గురువులో ఉన్నారని అర్థము. గురువునకు అత్యున్నత స్థానాన్ని ఇచ్చారు. భగవంతుని కంటే ముందు గురువును ఆరాధించాలి అని ఎందుకు చెప్పారు? మనిషిని అభివృద్ధి పదంలో పయనింపచేసే నిజమైన గురువు గురించి తెలుసుకుందాము. కూడా బంగారంగా మార్చగల అద్భుతమైన శక్తి గురువుకు ఉంది. జీవితానుభవము ఒక కఠినమైన గురువు. ఎందుకు అంటే అది మొదట మనిషికి పరీక్ష పెడుతుంది, తర్వాత బోధిస్తుంది. కనుక గురువులు తమ కన్న బిడ్డల్లాగా శిష్యులను ఎక్కువగా ప్రేమిస్తారు. ఒక్కోసారి తమ కొడుకులకు కూడా చెప్పని మూలమంత్రాలను శిష్యులకు ఇప్పిస్తారు. రకరకాల గురువులు ఉంటారు. బ్రతుకు తెరువు కోసం బోధన చేసే గురువులు కొందరు, శిష్యునికి సన్మార్గం బోధించి మోక్ష మార్గం వైపు నడిపించే గురువు మరికొందరు. తన శిష్యులను సన్మార్గంలో నడిపించి శిష్యుడిని సన్మార్గంలో ముందుకు సాగేలాగా ప్రేరేపించేవాడే నిజమైన గురువు. మన భారతీయ సనాతన ధర్మంలో ఆధ్యాత్మికత అన్నది జీవన వేదంగా యుగ యుగాలుగా ప్రవహిస్తూ ఉన్నది. పృథ్వీలో పుట్టిన ప్రతి జీవులలో మానవుడు ఎంతో ఉన్నతుడు. దానికి కారణము అతను ఆలోచించగలగటము. ఈ ఒక్క గుణమే కదా మానవుణ్ణి ఉన్నతుణ్ణి చేసింది. అందుకే మానవ జన్మ వచ్చాక ఈ జన్మ కారణము లక్ష్యము తెలుసుకోవటము ప్రతి మానవుని కనీస ధర్మము. కనుక మానవ జన్మకు ముక్తి పొందటమే పరమావధి అన్న సత్యము ఆలోచనతో అవగతమవుతుంది. ఈ విషయమే సనాతన ధర్మం కూడా సూచిస్తుంది.
కనుక మానవుడు ఇలాంటి విషయ జ్ఞానము ఎలా సంపాదిస్తాడు? శాస్త్రాలు చదవటం వల్ల ఆ విషయ పరిజ్ఞానం వస్తుందా? లేదా శాస్త్రాల్లో అనేక కర్మలు చెప్పబడ్డాయి, వాటిని ఆచరించి మానవులు జన్మ సాఫల్యం పొందవచ్చా? సత్కర్మలు చేయటం వలన ముక్తి లభిస్తుందా? లేదా శాస్త్రాలు చదివితే సత్కర్మల యొక్క జ్ఞానం తెలియవచ్చును? గ్రంథాలు చదవటం వలన జ్ఞానం ఎంత వస్తుంది అంటే సందేహమే. అంతేకాదు, ఆ కర్మల వలన జ్ఞానం వలన మానవులకు ముక్తి లేదా ఆత్మజ్ఞానం తెలియదు. మరి గతి ఏమిటి? సమాధానమే గురువు. అంతర్ముఖమై ఆత్మజ్ఞానం పొందటానికి ప్రతి వారు తప్పక ఒక గురువును ఆశ్రయించాలి. కనుక గురువు ద్వారానే ఆత్మజ్ఞానం లభిస్తుంది. ఆత్మజ్ఞానము కావాలి అనుకునే మానవులు సాధన చెయ్యాలి. వారిని సాధకులు అంటారు. ఈ సాధకులు ఒక జ్ఞాని అయిన గురువు వద్దకు వెళ్ళి జ్ఞానం కోసం అర్థించాలి. అయితే గురువు అంటే ఎవరు? ఎక్కడ ఉంటారు? ఎలా ఉంటారు? ఎవరిని గురువుగా ఎన్నుకోవాలి అన్న ఎన్నో ప్రశ్నలు వస్తాయి సాధకులకు. గు అంటే గతి ప్రదాత, రా అంటే సిద్ధి ప్రదాత, ఊ అంటే అన్నీ చెయ్యగలవాడని అర్థము. మనకు గతిని సిద్ధిని ఇవ్వగలవాడు ఒక్క పరమాత్మనే కాబట్టి మనకు మరో గురువు దొరకరు. ఈ అర్థంలో చూసుకుంటే మరో అర్థంలో గు అంటే జ్ఞానము, రు అంటే ప్రసాదించువాడు అని మరో అర్థము. అంటే మనలోని అజ్ఞానాన్ని రూపుమాపి ఆత్మజ్ఞానం ఇచ్చేవాడే గురువు అనే అర్థము. అలాంటి ఆత్మజ్ఞానం మనకు ఇవ్వాలి అంటే ముందు ఆయన ఆత్మజ్ఞాని అయి ఉండాలి. మనం అలాంటి ఆత్మజ్ఞానిని గురువుగా గ్రహించాలి. మనకు తల్లి మొదటే గురువు. తల్లికి ప్రతి మనిషి కూడా తన జీవితం అంతా కూడా ముందుగా నమస్కారం చేసుకోవాలి. మనకు చిన్ననాటి నుంచి కూడా చదువు చెప్పిన గురువును గురువు అనవచ్చున. మన జీవితంలో వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులు అత్యున్నతోన్నతికి, ఉన్నత స్థితికి, ఆత్మోన్నతికి సహాయపడుతూ ఉంటారు. వారు సూచక గురువులు. మనకు కుల గురువులు, ఆచార్యులు, చేయవలసిన విధుల గురించి చెప్పేవారు వాచక గురువులు, మంత్రాలను ఉపదేశించే గురువులు బోధక గురువులు. మన మంత్ర గురువులే మన పరమ గురువు అయి ఉండనక్కర్లేదు. తత్వజ్ఞాన ఉపదేశం చేసి జీవుని మార్గాన్ని సుగమనం చేసే వారిని దీక్షా గురువు అంటారు. మాయాజాల స్వరూపమైన ఈ బ్రహ్మాండంలో పరమాణువు నుంచి అనంతమైన విశ్వం వరకు గల అంతరంగ విషయాల తత్వాన్ని బోధించే వారిని శిక్షా గురువు అని అంటారు. ఇక గురువు అన్నవారు చాలా ముఖ్యులు. మానవ జీవితంలో ఆత్మదర్శి అయిన గురువు లభించిన వారి జన్మధన్యము. అలాంటి గురువు నేటి మన జీవిత విధానంలో దొరకటము పరమ కష్టము.
గురువు త్రిమూర్తుల కన్నా శక్తిమంతుడు. ఆయన కృప కలిగితే సర్వదేవతా అనుగ్రహము, ఆత్మదర్శనము, బ్రహ్మానందము కలుగుతాయి. ఆయన అనుగ్రహిస్తే శిష్యుని రక్షించగలవారు అవుతారు. శిష్యులైన ఆత్మదర్శిని ఎలా కనుక్కోవాలి అంటే కలిసి ఉన్నప్పుడు ఎలా వారిని అనుగ్రహానికి నోచుకోవాలి అన్నది ప్రశ్న. కనుక గురువు కోసం సాధకుడు తప్పించాలి. తప్పిపోయిన దూడ తల్లి ఆవు కోసము తప్పించినట్లుగా సంతలో తప్పిపోయిన పిల్లవాని కోసము తప్పించే తల్లిలాగా తప్పించాలి. సాధకునికి ఉండవలసిన ముఖ్య లక్షణం తపన. సద్గురువు కోసము తప్పించిన శిష్యుణ్ణి గురువు తప్పక వెతుక్కుంటూ వస్తాడు. భగవద్గీతలో కూడా భగవానుడు గురువు యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాడు. గురువును గుర్తించడము అన్నది అసలు సమస్య. సాయి లీలామృతంలో సాయినాథుడు చెప్పినది బట్టి ఏ మహాత్ముని రూపం నీకు మదిలో నిలిచిపోతుందో, ఏ మహనీయుని దగ్గరకు వెళ్ళగానే నీ సందేహాలు నివృత్తి అవుతాయో, ఏ వ్యక్తి దగ్గర నీకు ప్రశాంతత ఆనందము కలుగుతాయో, ఏ వ్యక్తి మీద నీకు నమ్మకము గురి కలుగుతాయో ఆ మహనీయుడే నీకు గురువు. గురువు ఆహారము, ఆహార్యం వంటి వాటిని శిష్యులు పట్టించుకోకూడదు. ఇలాంటి గురువు దొరికాక శిష్యుడు ఇక సర్వము కూడా గురువుగా భావించి సేవ చేసి సంశయనాశనం పొంది యథార్థ జ్ఞానం పొందుతాడు. అప్పటి స్థితి నుంచి ఆత్మజ్ఞానము, పరదేవతా దర్శనం లభిస్తుంది. ఆ అదృష్టవంతునికి గురువు అన్నవారు జగత్తు కన్నా కూడా ఉత్తమమైన వారు. వారు ఈ లోకం గురించి ఆలోచించకపోవచ్చు. ఈ లోకం యొక్క సిద్ధాంతాలకు, కట్టుబడులకు గురువు దూరంగా ఉండవచ్చును. మాయలు చేయలేకపోవచ్చు. కానీ ఆయన సర్వశక్తివంతుడు. అందుకే తన గురువుకు శిష్యులు పరమాత్మ యొక్క మానవ రూపంగా కొలవాలి. గురునింద ఎప్పటికీ కూడా చేయకూడదు. భక్తిగా శ్రద్ధాళువై ఉన్న శిష్యుణ్ణి గురువు అనుగ్రహము సదా కాపాడుతుంది. కాబట్టే సాధకుడు పరమ గురువును చేరే వరకు సహాయం చేసే గురు పరంపరను అనునిత్యము కూడా నమస్కరించుకుని తన గురువు అనుగ్రహం కోసము ప్రార్థన చెయ్యాలి. మంచి గురువు దొరికాక సాధకులు తనకు తోచినప్పుడు కాకుండా ఉన్నదే గురు సేవ కోసం అని నమ్మి సేవిస్తే ఆ తత్వదర్శి శిష్యునకు సర్వము కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి మానవ జన్మనెత్తినటువంటి ప్రతి వారు కూడా ఒక గురువును చూసుకుని సాధన ద్వారా ఆత్మదర్శనం చేసి బ్రహ్మానందం పొందటమే జీవన్ముక్తికి అని సనాతన ధర్మము చెబుతూ ఉన్నది. కాబట్టే గురువులలో ఆదిశంకరులకు జగద్గురువు అని పేరు. జన్మనెత్తినది మొదలు మానవులు దుఃఖము అన్న అంగీకరిస్తారు. జమ చేసుకోవటం అన్నది లక్ష్యంగా బతుకుతూ ఉంటారు. దుస్తుల దొంగతనాలు, నగల మూటలు నిలువ పెడతారు, పేర్చుకుంటారు, అజ్ఞానం కప్పిపుచ్చుకుంటారు, నలుగురిలో గొప్ప చెప్పుకుంటారు, మాయా ముసుగును నిలువెల్లా కూడా నింపుకుంటారు. జన్మనెత్తినందుకు ఎందుకు ఎత్తామా అని ఆలోచించరు. శాశ్వత సంతోషము పోతారు. మరి అశాశ్వతమైన క్షణికానందకమనకై చేస్తారు. కనుక గురువును దైవమును తలవరు. జనన మరణ చక్రంలో చిక్కి రేయి పగలు, ఋతువులు, కాలాలు, నెలలు, సంవత్సరాలు వృధా చేసి ఉన్న చూడలేని గుడ్డితనం ఎందుకు? జ్ఞానానికి దారి తీయని విద్య ఎందుకు? గురువును కలవని జన్మ ఎందుకు? గురువు పాదము అంటని శిరం ఎందుకు? ఎందుకు అజ్ఞానపు మానవ నిర్మితమైన మాయా సంపదలు? ఇచ్చే మంత్రం తప్ప, జ్ఞానమన్న మార్గం తప్ప, సదా గురువందనము తప్ప గురువు లేని ప్రతి మానవుడి జన్మ కూడా వృధాగానే ఉంటుంది. ఇక శిష్యుడు ఎలా ఉండాలి అంటే గురువును ఎప్పుడూ కూడా పరమ ప్రేమ స్వరూపమే, అందులో సందేహం లేదు. ఎల్లప్పుడూ కూడా శిష్యుని అభ్యున్నతిని కోరుతాడు గురువు, అందులోనూ సందేహం లేదు. అయితే గురువు ప్రసరించే ప్రేమ శక్తిని అందుకునే స్థాయి శిష్యునికి ఉండాలి. అది ఎలా వస్తుంది? గురువు మాత్రమే తనను ఉద్ధరించగలడు అనే పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండటమే ఆ స్థాయిని అందిస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాము? ఏదో ఒక సమస్య పరిష్కారానికి గురువును ఆశ్రయించి ఉంటున్నాము. ఆ సమస్య తీరితే ఆ గురువు గొప్పవాడు, తీరకపోతే మరో గురువు, ఇలా కొట్టుకుపోతూ ఉన్నాము. కనుక గురువు నీ సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తారు. ఆ శక్తి గురువులో ఉంది అని నువ్వు మనస వాచ కర్మణ నమ్మాలి. అప్పుడే అది సాధ్యమవుతుంది. ఇక సేవాభావం వల్లను మరియు సర్వస్వ శరణాగతి వల్లను గురువు ప్రసన్నుడవుతాడు. కనుక నువ్వు ఎప్పుడూ కూడా గురువే సర్వస్వము అని నమ్ము. అప్పుడే నీ గురువు నీ చేతిని పట్టుకొని నడిపిస్తాడు. నమ్మకము అంచెలంచెలుగా ఉందా నీలో? ఆ ప్రశ్నకి ఎవరికి వారే సమాధానం చెప్పుకోవాలి. గురువు మార్గాన్ని చూపిస్తాడు, ఆ మార్గంలో నడవటము నీ పని. కాబట్టి గురువు జ్ఞానాన్ని అందిస్తాడు. అజ్ఞానాన్ని జీవితంలో భాగం చేసుకోవటము తప్పు. కనుక గురువు ఇచ్చే జ్ఞానాన్ని జీవితంలో భాగం చేసుకోవటమే నీ పని. గురువు ప్రేమని ప్రసారిస్తారు, ప్రేమని నీలో నింపుకోవడం నీ పని. కనుక గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు నీ బుద్ధిని, నీ తెలివితేటలను పక్కన పెట్టి వెళ్ళాలి. గురువుతో వాదన పనికిరాదు. గురువు చెప్పే మాటలను కాదు, మనస్సుతో వినాలి. గురువును నమ్మినప్పుడు కళ్ళు మూసుకుని ఇతర చింతనలు లేకుండా నమ్మాలి. గురువుకు నిన్ను నువ్వు సమర్పించుకోవడము అంటే నీ హృదయాన్ని పూర్తిగా తెరిచి సమర్పించాలి. గురువు ఉపదేశాన్ని వినేటప్పుడు నోరు మూసుకొని వినాలి. ఇవన్నీ కూడా చేయగలిగితే గురువు నీవాడు అవుతాడు. నువ్వు లౌకికంగా అత్యున్నత విద్యావంతుడి కావచ్చు, కానీ గురువు ముందు అనుక్షణము కూడా నీకు అక్షరాభ్యాసమే. నువ్వు సమాజంలో గురువు కన్నా కూడా ఉన్నత స్థాయిలో ఉండవచ్చును, కానీ గురువు ముందు నువ్వు కేవలం ఒక సేవకుడిలాగానే ఉండాలి. గురువు కన్నా అత్యధిక ధనవంతుడి నువ్వు కావచ్చు, కానీ గురువు ముందు నిరుపేదవే. నువ్వు గురువు కన్నా కూడా అధిక లౌకిక జ్ఞానం కలవాడి కావచ్చు, కానీ గురువు ముందు పరమ అజ్ఞానివే అవుతావు. నీ లౌకిక విద్య గురువు ముందు నిరక్షరాస్యతగా మిగులుతుంది. సమాజంలో నీ స్థాయి గురువు ముందు నిష్ప్రయోజనంగా మిగులుతుంది. నీ ధన సంపద అంతా కూడా గురుచరణ ధూళిని కూడా తాకలేదు. నీ లౌకిక జ్ఞానము సమస్తము కూడా గురువు అలౌకిక జ్ఞానం ముందు కొరకు కూడా పనికిరాదు. ఈ విషయాన్ని మనస్సులో స్థిరంగా నిలుపుకోగలిగితే గురువు నీవాడు అవుతాడు. ఈ విధంగా సాయి అమృతవాక్కులు పలుకుతూ, నన్ను ప్రాణ సమానంగా ప్రేమించేవారు అరుదు. అలాంటి వారు నాకు ఒకటి ఇస్తే నేను వారికి నూరింతలు ఇస్తాను. నాపై నీ దృష్టి నిలుపు, నీపై నా దృష్టి నిలుపుతాను అని. ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ కూడా నా ప్రజలే. అందరినీ కూడా నేను సమానంగా చూస్తాను. కానీ వారిలో కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలిగేది ఏముంది? ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. కాబట్టి నాపై పూర్తి విశ్వాసముంచు, నీ కోరిక నెరవేరుతుంది. నన్ను నమ్మిన వారిని ఎన్నడూ కూడా పతనం కానివ్వను. సర్వ ప్రాణుల రూపంలో సంచరించే నన్ను గుర్తించి నా గుర్తింపుతో ఎవరైతే నడుచుకుంటారో వారు నాకెంతో ఆప్తులుగా ఉంటారు. జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని నమ్మవద్దు, కేవలం నాపై విశ్వాసముంచు. భక్తుల్ని నేనే ఎంచుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా కూడా పిచ్చుక కాలికి దారం కట్టి లాక్కున్నట్లుగా రకరకాల మిషల మీద నేనే వారిని నా వద్దకు రప్పించుకుంటాను. ఎవరూ కూడా వారంతట వారు నా వద్దకు రారు. గురువుకు పగ్గాలు అప్పగించి నిశ్చింతగా ఊరిక కూర్చుంటే చాలు. చేయవలసినదంతా కూడా నేను చేసి మిమ్మల్ని చివరికంట గమ్యాన్ని చేరుస్తాను. పని చెయ్యి, గ్రంథాలు చదువు, దేవుని నామం ఉచ్చరించు. వెనుక ఎన్నో జన్మలతో మీతో ఉన్నాను. ఇక రాబోయే జన్మలన్నింటిలోనూ కూడా మీతో ఉండగలను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పజెప్పబడినటువంటి ప్రతి పైసాకు కూడా నేను అల్లాకు లెక్క చెప్పుకోవాలి. నేను ఎందరినో కాపాడటానికి వేల క్రోసులను వెళ్ళాను. ఈ నా దేహము ఎవరి సేవకుడు? అల్లాకు మాత్రమే బానిస. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే. నా ఆజ్ఞ లేక కూడా కదలదు. కనుక ఈ మసీదు తల్లి చాలా దయాద్ర హృదయురాలు. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టములన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఈ దయామయుడైనటువంటి ఈ ఫకీరు నిన్ను తప్పక రక్షిస్తాడు. నాయందు విశ్వాసముంచుము, భయపడకుము, ఆందోళన పడవద్దు. ఎవరైతే ఎప్పుడూ కూడా నన్ను గురించిన విషయాలే వింటూ మాట్లాడుతూ ఎల్లప్పుడూ కూడా సాయి సాయి అన్న నామాన్నే స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకొని ఉంటారో వారు ఇహపరాల గురించి భయపడవలసిన పని లేదు.
ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకైనా ప్రాకులాడుతమాని దైవం యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు ప్రయత్నించండి. సద్గురువును పాదాలను భక్తితో ధ్యానించండి. నా భక్తులు అడిగినవన్నీ కూడా ఇస్తూనే ఉంటాను. నేను ఇయ్యదలిచింది వారు అడిగేంత వరకు. అయితే నన్ను నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉంటారో వారి పనులన్నీ కూడా సూత్రధారినై నేనే నడిపిస్తాను. రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా కూడా అలక్ష్యం చెయ్యక ఆదరించు. ఆకలిగొన్న వారికి అన్నము, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంప్రీతుడవుతాడు. బస్తాల కొద్దీ ఊది ఇక్కడ ఉంది, బండ్ల కొద్దీ తీసుకువెళ్ళండి. నా భాండాగారపు తలుపులు తెరిచిపెట్టబడి ఉన్నాయి, తీసుకోండి. ఎవ్వరూ కూడా అడ్డు చెప్పరు. గురువునకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మ సమర్పణ చేసుకోవాలి. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేనుగా మారిపోతారు. కర్మ నశిస్తుంది. నేనెప్పుడూ కూడా వారి చెంతనే ఉంటాను. మహాత్ముల సముఖంలో కూర్చోవాలి. సజ్జనుల సంతుల సాంగత్యం చెయ్యాలి. ఎలా నడుచుకోవడం వల్ల ఆ దైవం సంతోషిస్తాడో అలా నడుచుకోండి. ఎప్పుడూ కూడా ఎవరిని కష్టపెట్టవద్దు. నన్ను ప్రేమతో పిలుచువారి వద్దకు నేను పరిగెత్తుకుని పోయి ప్రత్యక్షమవుతాను. నా భక్తుల నుంచి నేను కోరేది పూర్వకమైన ప్రేమ మాత్రమే. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా ఏమి చేస్తున్నా నాకు తెలుసునని బాగా గుర్తుంచుకోండి. నా భక్తుల కష్టములన్నీ కూడా నావే. నా భక్తుని గురించే నేను ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాను. నీవు ఎక్కడికైనా వెళ్ళు, నేను నీ వెనుకే వస్తాను. నాకు ఏ వాహనాలు కూడా అక్కర్లేదు. కేవలము నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమలు నేనే చూస్తాను. నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములనైనా కూడా విడుస్తాను. నా మాటలను నేనెప్పుడూ కూడా పొల్లు చెయ్యను. ఎవరైతే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపమును తమ మనస్సునందు నిలుపుకుంటారో వారిని దుఃఖబంధముల నుంచి తప్పిస్తాను. ఈ లోకంలో అనేక మంది యోగులు కలరు. మన గురువు అసలైన తండ్రి. కాబట్టి ఇతరులు అనేక సుబోధనలు చేయవచ్చును. కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరువరాదు. ఈ విశ్వాసములతో నా వద్దకు వచ్చిన వారిని ఎవ్వరినీ కూడా ఎన్నడూ దూరం చేయను. ఇదే నా వాగ్దానము. కాబట్టి ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టెదరో వారు నాకు అన్నం పెట్టినట్లే. పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడ ఉన్నా కూడా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. కాబట్టి నా ఆజ్ఞ లేక ఆకైనా కూడా కదలదు. నేను అందరినీ కూడా సమాన దృష్టితో చూస్తాను. నేనెప్పుడూ కూడా చమత్కారాలు చెయ్యను.
నా చర్యలు అగాధాలు. ఎవరైతే నా లీలలను మననం చేస్తూ అందులోనే మునిగిపోతారో వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి. షిరిడిలోనూ సర్వ జగత్తు కూడా నాలోనే ఉన్నది. నీవు చూసేదంతా కూడా కలిసి నేను ఎప్పుడైనాను నా గురించి చింతించినచో నేను అక్కడే ఉంటాను. భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలను. నేను తప్పనిసరిగా దర్శనమిస్తాను వారికి. కాబట్టి ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడ ఉన్నా కూడా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. మీరు సప్త సముద్రాలకు ఆవల ఉన్నా కూడా నా అనుగ్రహ దృష్టి మీ మీదనే ఉంటుంది. నేను అందరినీ కూడా సమానంగానే చూస్తాను. నాకు ఎవ్వరి మీద కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా బిడ్డలపై నిజంగా కోపం వస్తుందా? కనుక సముద్రము ఎన్నడైనా కూడా నదులను తిప్పివేస్తుందా? కనుక ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో వారికి నేనే బానిసనుగా ఉంటాను. నేనుండగా భయం ఎందుకు? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా కూడా నేనే చేస్తాను. నిన్ను చివరికంట గమ్యంని చేరుస్తాను. వారసులెవరూ లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుంచే సమాధానమిస్తాను. సమాధి చెందినప్పటికీ కూడా నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడతాయి. అవి మీకు ధైర్యమును విశ్వాసమును కలిగిస్తాయి. కనుక ఎవరైనా కూడా మీకు కీడు చేసినచో ప్రత్యుపకారం చెయ్యండి. ఇతరులకు మీరు ఏదైనా చేయగలిగినచో ఎల్లప్పుడూ కూడా మేలు మాత్రమే చెయ్యండి. ఎవరిని కూడా ద్వేషించకు. ఈర్ష్య, అసూయ, విరోధము, పోటీలకు చోటు ఇవ్వవద్దును. ఎవరు కూడా నా నామమును ప్రేమతో ఉచ్చరిస్తారో వారి కోరికలను నెరవేరుస్తాను. వారి భక్తిని హెచ్చించి వారిని అన్ని విధములుగా కూడా కాపాడుతాను. ఎవరు నా నామమును ప్రేమతో ఉచ్చరిస్తారో వారి కోరికలన్నింటినీ కూడా నేను నెరవేరుస్తాను. వారి భక్తిని హెచ్చించి వారిని అన్ని విధములుగా కూడా కాపాడుతాను. బిడ్డలను నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడుతారు? అనుగ్రహించడమే నా అవతార కార్యము. ఉపవాసాలు తపవాసాలు అక్కర్లేదు. నా బిడ్డల్ని నేను పస్తునుండనిస్తానా? వాళ్ళు ఉపవాసం ఉంటాము అంటే నేను ఒప్పుకోను. కనుక స్వల్పంగా తిను. 1-2 పదార్థాలతో తృప్తిపడు. రుచుల కోసము ప్రాకులాడవద్దు. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత నేనుంటాను. ఎవరైతే నా లీలలను వినినచో సకల రోగాలు కూడా నివారించబడతాయి. వాటిని మనస్సులో నిలుపును. ఆనందమునకు తృప్తికి ఇదియే మార్గము. సాయినాథుని అమృతవాక్కులు. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయినాథుని దివ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.